వివిఎస్ చైతన్య, అఖిల భారత విద్యార్థి బ్లాక్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే నెల్లూరు నగరంలో అంబేద్కర్ భవన్లో అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి అఖిల భారతీయ విద్యార్థి బ్లాక్ ఏఎస్బి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ వసతి గృహాలు, ముఖ్యంగా వెనకబడిన తరగతి సంక్షేమ వసతి గృహాలు వార్డన్లు అక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెస్ బిల్లుల్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మోటిక్ మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఈ ప్రధానమైన డిమాండ్తో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు నెల్లూరు జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి, డీబీసీడబ్ల్యూ డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ అధికారి ఎవరైతే వెంకటయ్య గారు ఉన్నారో, ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్లో విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడంలో నిర్లక్ష్యం చెందుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా గతంలో 99 హాస్టళ్ళు ఉంటే ఈరోజు 66 హాస్టళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు 50% కూడా పడిపోయినటువంటి పరిస్థితి. ఈయన అధికారంలోకి వచ్చినప్పటి నుండి డీబీసీగా సీట్ ఎక్కినప్పటి నుండి కూడా హాస్టల్ విద్యార్థి సమస్యలు ఎక్కడ కూడా పట్టించుకోలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అడిగితే హాస్టల్లో అక్రమాలకు పాల్పడుతున్న వార్డెన్ల పైన కంప్లైంట్ ఇస్తే తిరిగి హాస్టల్ వార్డెన్ని డిఆర్ఓల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి పంపించి నకిలీ విలేకరులు, నకిలీ విద్యార్థి సంఘాలు, నకిలీ ప్రజా సంఘాలు వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి, మా హాస్టల్స్కి వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నకిలీ యూట్యూబర్లు ఎవరయ్యా, నకిలీ విద్యార్థి సంఘాలు ఎవరయ్యా, నకిలీ ప్రజా సంఘాలు ఎవరయ్యా, వాళ్ళ పేర్లు తెలియజేయలేదే అని చెప్పి ఈ హాస్టల్ వార్డెన్లు అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఈయన మస్తానయ్య గారు ఎవరైతే డిఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చారు, మస్తానయ్య బద్దోల్ హాస్టల్లో కనీసం 45 మంది స్ట్రెంత్ ఉన్న హాస్టల్లో 20 మంది కూడా కనీసం పడుకోలేనటువంటి పరిస్థితి. మేము ఫొటోస్, వీడియోస్ మొత్తం తీసుకుని వెళ్ళి కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాము. మేము చెప్పిన తర్వాత డిఆర్ఓని కలిశారు. ఈ బద్వాల్ హాస్టల్లో ఈయనకు రెండు హాస్టల్స్, ఒకటి నెల్లూరు రూరల్లో, రెండు బద్వాల్ హాస్టల్లో. అదేవిధంగా పక్కన నరసింహ, మైపాడు నరసింహ గారు, ఈయన హాస్టల్లో 78 మంది ఉంటే కనీసం ఒక్కరు కూడా పడుకోలే. అంటే దాదాపు ఒక పిల్లోడికి ప్రభుత్వం నుండి 1450 రూపాయలు నెలకి ఇస్తూ ఉంటే ఈ 1450 రూపాయలు నెలకి 70,000 రూపాయలు ఆయన అక్రమంగా సంపాదిస్తూ ఉన్నాడు. ఆ బియ్యం ఎక్కడికి పోతున్నాయి, ఆయన పెట్టే గుడ్లు ఎక్కడికి పోతున్నాయి, ఆయన ఇచ్చే పాలు ఎక్కడికి పోతున్నాయి, ఆయన ఇచ్చే చికెన్ ఎక్కడికి పోతుందని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం అన్ని విద్యార్థి సంఘాలుగా, ముఖ్యంగా ఏఎస్బీగా. దీన్ని కలెక్టర్ గారి దృష్టి, కలెక్టర్ గారు ముఖ్యంగా ప్రతి ఒక్క హాస్టల్లో నైట్ స్టే చేయాలని చెప్పి హాస్టల్ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ వెలుగులోకి తీసుకొని వచ్చి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేయాలా, ముఖ్యంగా వీళ్ళకి ప్రోత్సహిస్తున్నటువంటి డీబీసీఓడబ్ల్యూఓ వెంకటయ్యని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఎవరినైతే కాపాడమని వార్డెన్లు అందరూ కలిసి పోయి ఆర్డీఓ గారికి ఇచ్చారో, ముఖ్యంగా ఆడ కాపాడాల్సింది ఎవరిదంటే అక్కడ చదువుకున్న హాస్టల్ ఎస్టీ ఎస్టీ బీసీ బహుజన బిడ్డల్ని కాపాడాలి. ముఖ్యంగా ఎందుకు కాపాడాలంటే ఇప్పుడైతే జిల్లా అధికారి ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాడో, బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి ముఖ్యంగా మన ఆత్మకూరు డివిజన్లో ఒక ఎంప్లాయ్ హాస్టల్లోనే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు. ఆయన ఎందుకు పడాడో దాని మీద విచారణ జరగాలని ఒక పాయింట్ చెప్తున్నాం. దాని మీద ఎందుకు విచారణ జరగాలంటే ఆయన ఎస్సీ డిపార్ట్మెంట్ చెందిన ఆయన 3 హాస్టల్ ఇచ్చారు. మళ్ళీ 6 నెలలు తిరగనే, 3 నెలలు తిరగనే, 2 నెలలు తిరగనే ఎందుకు హాస్టల్ వాటి ఇన్ఛార్జీలు మారుతున్నాయి? దీని మీద ఎంక్వైరీ జరగాలి. 2 నెలలకే నువ్వు హాస్టల్ ఇన్ఛార్జ్ మారుస్తున్నావు. మళ్ళీ మీ వార్డులనే మీరే కుట్టుకొని అక్కడ ఇక్కడ పడక నిజంగా మీ హాస్టల్ వార్డులో బియ్యం పట్టుకున్న వాళ్ళేరా? మీ హాస్టల్ వార్డులో ఏసీలు పట్టుకున్న వాళ్ళేరా? వాళ్ళ గురించి తప్పు జరుగుతున్న మా బిడ్డలకు అన్యాయం జరుగుతున్న వస్తున్న విద్యార్థి సంఘాల మీద మీరు ఈ పొద్దు కాపాడండి అయ్యా అని అన్నారు. ఓకే, కాపాడు. వీటన్నిటి మీద ఎంక్వైరీ జరిగి, జిల్లా అధికారుల మీద ఎంక్వైరీ జరిగి సమగ్ర విచారణ జరిగేంత వరకు ఐక్య విద్యార్థి కార్యాచరణ నుంచి మేము పోరాటానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.